సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు చైతన్య శర్మ అండి. నేను నేను ఇక్కడే సింగనగర్లో ఉంటాను.
ఎక్కడుంటారు సార్ మీరు? సార్, గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత కానీ తిరుపతి వెళ్ళారా మీరు?
వెళ్ళానండి, రెండుసార్లు వెళ్ళాను. అప్పుడు వెళ్ళాను, ఇప్పుడు వెళ్ళాను.
ఏంటి సార్ అసలు వాస్తవ పరిస్థితులు ఏం గమనించారు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తిరుపతిలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అసలు?
అంటే మనం గతం కంటే ముందు రెండు వేల పద్నాలుగు నుంచి మనం మాట్లాడుకోవాలి. రెండు వేల పద్నాలుగు మనం రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రానికి దేశంలోనే అత్యుత్తమమైనటువంటి అతి గొప్పదైన క్షేత్రం తిరుపతి. ప్రపంచ నలుమూలల నుంచి, దేశ నలుమూలల నుంచి భక్తులందరూ కూడా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వస్తారు. ఆ సందర్భంలో మన రాష్ట్రం ఇక కొత్తగా ఏర్పడటం, రాష్ట్ర రాజధాని అమరావతి అని చెప్పి పెట్టడం, అమరావతి రాజధానిలో వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టాలనటం, దానికి కొన్ని వందల ఎకరాలు కొన్ని కోట్ల రూపాయలు నిధులు కేటాయించారు అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ మన చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత అప్పుడున్నటువంటి పరిపాలనలో కూడా, ఎందుకంటే సహజంగా చంద్రబాబు నాయుడు గారు చదువుకున్నంతా కూడా తిరుపతి, మనకు పుట్టి మనకు తెలిసిన విషయమే. పుట్టి పెరిగిందంతా కూడా ఆయనే చెప్తూ ఉంటారు, నేను వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర పుట్టి పెరిగానని చెప్తుంటారు. ఆయన చదువుకుంది కూడా ఎస్వి యూనివర్సిటీ. ఆయన రాజకీయం మొత్తం అంతా గడిచింది కూడా తిరుపతే. ఆయనకు మళ్ళా ప్రాణభిక్ష పెట్టి వెంకటేశ్వర స్వామి రాష్ట్రం కోసం పంపించింది కూడా తిరుపతే. అట్లా ఎందుకంటే సహజంగా వెంకటేశ్వర స్వామి భక్తుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క భక్తుల గురించి ఆయన ఆలోచిస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్క భక్తుడు ఇక్కడ నుంచి తిరుపతి దాకా వెళ్ళాలంటే మనం మనకి చరిత్రలో చాలా ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి కోసం ముడుపు కడతాం, వెంకటేశ్వర స్వామి కోసం ఏడు వీధులని ఏడు ఊళ్ళని స్వామివారి కోసం భిక్షాటం చేసి నడుచుకుంటూ వెళ్తారు. ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు ఉన్నారు. వెంకటేశ్వర స్వామి మాల వేసేవాళ్ళు, గోవిందమాల అంటారు, దాన్ని పసుపు బట్టలు వేసి కడతారు. వీటన్నిటినీ కూడా చాలా గొప్పగా, ఎందుకంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంతమంది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా భక్తులకు సౌకర్యంగా ఉండాలి అని చెప్పి చాలా విశేషమైనటువంటి ఏర్పాట్లు చేశారు అక్కడ. అట్లానే భక్తులు ఉండడానికి అక్కడ సౌకర్యమైనటువంటి ఏర్పాట్లు చేశారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో అన్ఫార్చునేట్ అక్కడ మనకి ప్రభుత్వం ఇక్కడ మన రాష్ట్రంలో మారటం, ఆ తర్వాత ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ప్రజలంతా కూడా ఎన్నుకోవడం జరిగింది. తర్వాత ఎందుకో ఆయన కక్ష కట్టినట్టుగా, అంటే ఆయనకి ఏదన్నా వ్యక్తిగత వైరం, రాజకీయ వైరం లాంటివి ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన చూసుకోవచ్చు, దానికి ఎవరు కూడా అభ్యంతరం చెప్పరు. కానీ భక్తులకి ఎంతో ఇష్టమైనటువంటి వెంకటేశ్వర స్వామి, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ఎంత శక్తివంతమైన వాడో ఎంత గొప్పవాడో ఆయనకు కూడా తెలుసు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ఏడు కొండలు కాదు ఒక్కొండ అయినటువంటి వాళ్ళ నాన్నగారు ఏమయ్యారో మనం చరిత్ర చూస్తే మనకు తెలిసిపోతుంది, మనకి ఎవరో చెప్పుకోక్కల ప్రత్యేకంగా, అది ఆయనకు కూడా తెలుసు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కక్ష కట్టి హిందువులందరి మీద కక్ష కట్టారు. ఒక్క చంద్రబాబు నాయుడు మీద కక్ష కడితే మనకే ఇబ్బంది లేదు, ఎందుకంటే వాళ్ళకు రాజకీయ వైరుధ్యాలు అప్పటి నుంచో ఉన్నాయి, తరతరాలుగా వాళ్ళు కొట్టుకుంటారు. కానీ దానిలో బలి పశువులు చేసింది మాత్రం ప్రజలను చేశారు, ప్రత్యేకించి హిందువులను చేశారు. అక్కడ తిరుపతిలో తిరుపతికి వచ్చేటువంటి భక్తులకి అసౌకర్యాలు, అక్కడ పెట్టేటువంటి ప్రసాదం అందరం కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ చాలా ఇష్టంగా చూసేటువంటిది లడ్డు. లడ్డు యొక్క నాణ్యత పోవడం, లడ్డు నాణ్యతతో పాటు భక్తులు దర్శనం అయిన తర్వాత అమ్మవారు అక్కడ ఉన్నటువంటి తరిగొండ వెంగమాంబ అమ్మవారి యొక్క సత్రంలో అందరూ కూడా వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదాన్ని తీసుకుంటారు, భోజనం. ఆ భోజనాన్ని కూడా చాలా మనం చాలా వీడియోలు నేనే సాక్షాత్ చూసా, వీడియో కాదు నేనే వీడియో చేశాను, మా మిత్రులతో సహా వెళ్ళి మేము వీడియో చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అన్నం చాలా నాసిరకంగా, తినే పదార్థాలు నాసిరకంగా ఇచ్చినటువంటి దాతలు చాలామంది ఉన్నారు. వెంకటేశ్వర స్వామి మీద యొక్క భక్తితో ప్రజలు వచ్చిన ప్రజలందరూ కూడా దర్శనం అయిన తర్వాత ఆకలితో ఉంటారు. వారందరూ ఆకలి తీర్చాలి అనేటువంటి ఒక సత్సంకల్పంతో చాలామంది భక్తులు అన్నదానానికి డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అది కాక వెంకటేశ్వర స్వామి వారి యొక్క మీద భక్తితో ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇన్ని కోట్ల రూపాయలు ఏమైపోయినాయి, ఇన్ని కోట్ల రూపాయలు తినేశారు. తన యొక్క మంది మార్బలంతో తన యొక్క ఎవరైతే కూర్చోమంటూ కూర్చో నుంచో నుంచోటువంటి అధికారులను అక్కడ పెట్టి తిరుపతిని మొత్తం భ్రష్టు పట్టించారు. తిరుపతిని భ్రష్టు పట్టించడం కాకుండా అమరావతిలో ఏదైతే మన రాష్ట్ర రాజధానిలో వెంకటేశ్వర స్వామి గుడి అత్యంత వైభవంగా, ఎందుకంటే రాష్ట్రంలోనే చాలా పెద్ద గొప్ప దేవాలయం, ఎందుకంటే అందరూ అక్కడ దాకా వెళ్ళలేరు, దగ్గరలో రాజధానిలో రాజధాని కోరు ప్రాంతంలో ఒక గుడి ఉండాలి వెంకటేశ్వర స్వామి గుడి అని చెప్పి కొన్ని కోట్ల రూపాయలు దానికి విడుదల చేస్తే ఆ జీవోలు కూడా కనిపించిన పరిస్థితి. ఇవాళ ఎవరన్నా మాట్లాడదాం జీవో చూపించంటే ఆ జీవో కూడా పరిస్థితి కనిపించిన పరిస్థితి. అటువంటి గొప్ప క్షేత్రాన్ని దుర్మార్గంగా నాశనం చేశారు. వారి దొంగతనాలకి ఏదైతే ఎర్రచందనం ఉందో ఆ ఎర్రచందనాన్ని దొంగిలించుకోవడానికి, దోచుకోవడానికి ఏదైతే ప్రజా సంపద ఉందో దాన్ని దోచుకుని వారందరూ కూడా ముందుకెళ్ళడానికి ఏదైతే ఉందో దానికోసం అని చెప్పి కొంతమంది పిల్లల్ని అక్కడ బలి పశువులను చేశారనే మాట ప్రజలందరికీ కూడా తెలుసు. దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం మేము ప్రజలకు కర్రలు ఇస్తున్నాం, కర్రలతో సింహాలు చస్తాయా అండి, పులులు చస్తాయా? ఎంత హాస్యాస్పదమైన విషయం అంటే హిందువుల యొక్క మనోభావాలతో, హిందూ హిందువుల యొక్క మాన ప్రాణాలతో వీళ్ళందరూ కూడా ఆటలాడారు ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. వెంకటేశ్వర స్వామి వారితో పెట్టుకున్నాడు ఎవడు కూడా బాగుపడినట్టు చరిత్రలో లేదు మనకి. అందుకనే వెంకటేశ్వర స్వామి ఒక తన్ను తంతే పదకొండు వచ్చి పడ్డాయి ఇవాళ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఆయన గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే తిరుపతి అనేటువంటిది అత్యంత ఆధ్యాత్మికమైనటువంటి ప్రదేశం. వెంకటేశ్వర స్వామి వారు కొన్ని కోట్ల మందికి కులదైవం, ఎంతోమందికి ఆరాధ్య దైవం. అటువంటి వెంకటేశ్వర స్వామికి కనీసం ప్రతి సంవత్సరం ఇచ్చే పట్టు వస్త్రాలు సమర్పించే దగ్గర కూడా ఆయన ఆయన భార్యతో వెళ్ళలేనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నామంటే నిజంగా ఈ ప్రజలు ఎందుకు ఇతన్ని ఎన్నుకున్నామా, ఇతను దరిద్రంగా అనవసరంగా మన మన ప్రజల యొక్క దాబరాంగ్ పట్టించాడు ఇతను, ఇతను అనవసరంగా ఎన్నుకున్నాం అనేటువంటి పరిస్థితి తీసుకొచ్చాడు. అటువంటి పరిస్థితి నుంచి వాళ్ళ మళ్ళీ వెంకటేశ్వర స్వామి వారే అక్కడ ఉన్నటువంటి మన నరేంద్ర మోడీ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మన చంద్రబాబు నాయుడు గారు కానీ ఇద్దరు కూడా డబుల్ ఇంజన్ సర్కార్ లాగా హిందువులతో పాటు రాష్ట్రాన్ని కూడా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. మళ్ళీ ప్రతి ఇందా మీరు అడిగారు ఇప్పుడు కూడా వెళ్ళారా అని, నేను ఒక నెల రోజుల క్రితం నేను తిరుపతి వెళ్ళొచ్చాను.
ఓకే.
నేను అంతకుముందు వెళ్ళినప్పుడు క్యూలైన్లో ఉన్నటువంటి భక్తులు ఎవరికి కూడా ప్రసాదం పెట్టేవారు కాదు. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు క్యూలైన్లో ఎవరైతే వేచి ఉంటారో కంపార్ట్మెంట్లో వాళ్ళందరికీ కూడా పెరుగన్నం, సాంబార్ అన్నం పెట్టి మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు. వాళ్ళందరికీ కూడా అంటే ఇంతసేపు మనం ఉన్నాము అనేటువంటి భావన కలిగించకుండా, వాళ్ళ కష్టం తెలియకుండా అక్కడ బాత్రూంలు కానివ్వండి, వాళ్ళ వ్యవస్థ కానివ్వండి బాగా చూసేవాళ్ళు. కానీ మధ్యలో వచ్చినటువంటి దుర్మార్గ రాక్షస పాలన ఉందో అప్పుడు కనీసం భక్తులకి ఎందుకు తిరుపతి వచ్చామా, తిరుపతి రాకూడదు, వంద రూపాయల రూమ్ను వెయ్యి రూపాయలు చేశారు, ఇరవై రూపాయల లడ్డును యాభై రూపాయలు చేశారు. ఇట్లా ఎక్కడ అందితే అక్కడ దోచుకుంటూ ప్రజలందరినీ కూడా హిందువుల్ని ప్రత్యేకించి దోచుకున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాక్షస పాలన వెళ్ళిపోవడం. ఇప్పుడు జగన్ ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏదైతే వచ్చిందో, ఈ వచ్చిన తర్వాత క్యూలైన్లో ప్రజలందరికీ కూడా నేను నిజంగా మీకు చెప్తే ఆశ్చర్యపోతారు, నేను ఎక్కడ చెప్పాలా అని చెప్పి అనుకుండగా మీరు నా తారసపడ్డారు. నేను మొన్న మూడు వందల రూపాయల టికెట్ తీసుకుని వెళ్ళా. నేను ఏ విఐపి దర్శనం కానీ నో కాగితంగా నేను రాయించుకెళ్ళలేదు. వెళితే నేను నడవటానికే టైం వేస్ట్ అయింది అంతే, నడవటమే, ఆ నడవటానికే టైం పెట్టింది అంతే, గంట సేపు తప్ప ఎక్కడా కూడా నాకు అసౌకర్యం కానీ అనిశ్చితి కానీ ఎందుకు దర్శనానికి వచ్చామరా బాబు అనేటువంటి బాధ కానీ కలగలేదు. స్వామివారిని చాలా ఆనందంగా దగ్గరగా, అంటే మనం చూసేయడం దానిలోనే చాలా దగ్గరగా, భక్తులను చాలా గౌరవంగా, ఎందుకంటే భక్తులైనటువంటి వాడు సాక్షాత్ భగవంతుడే కాబట్టి భగవంతుడే భక్తుల రూపంలో వస్తాడు, వారందరి ద్వారా తను సేవించుకుంటూ ఉంటాడు. అందుకని ఆ భక్తులందరినీ కూడా చాలా భక్తిగా కొలుస్తూ అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే వారందరూ కూడా చాలా సౌకర్యంగా చూశారు, చాలా ఆనందంగా కూడా దర్శనమైంది. దాదాపు గంటన్నర గంటన్నర సమయంలో మూడు వందల రూపాయల దర్శనం అయ్యిందంటే నేను చాలా చెప్పుకోదగ్గ, ఎందుకంటే నేను వెళ్ళింది శుక్రవారం నాడు. శుక్రవారం నాడు చాలా రద్దీ ఉంటుంది. ఆ శుక్రవారం నాడు రద్దీని కూడా గంటన్నర దర్శనం పూర్తయిందంటే సమర్థ నాయకత్వం, సమర్థ నాయకత్వం, ఒక విజనరీ ఏదైతే ఉంటుందో, ఒక ఆలోచన ధోరణి, ఇలా ప్రజలకు ఇలా చేస్తే కష్టపడకుండా ఉంటారు అనేటువంటి ఏదైతే ధోరణి ఉందో ఇది నిజంగా చంద్రబాబు నాయుడు గారిని మనం మెచ్చుకోవాల్సినటువంటి సందర్భం.